శిరోజాల సంరక్షణ కోసం ఈ చిట్కా. తలస్నానానికి ముందు క్యాబేజీ ఆకుల రసాన్ని తలకు పట్టించి గంటసేపు ఆగి ఆ తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీకు చలువనిస్తుంది, అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది. స్కిన్ ఎప్పుడు మృదువుగా ఉండడం కోసం ఈ చిట్కా. స్నానానికి ముందు గోధుమ పిండి, కొద్దిగా పసుపు, ఇంకా ఆవ నూనె మూడు బాగా కలిపి మీ బాడీకి అప్లై చేయండి. కాసేపు ఆగిన తర్వాత నలుగు పిండితో స్నానం చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ మృదువుగా కాంతివంతంగా ఉంటుంది. కొంతమందికి కర్లీ హెయిర్ అంటే చాలా ఇష్టం. అయితే రింగుల జుట్టు అవ్వడం కోసం ఈ చిట్కా. నిమ్మరసం, చింతపండు గుజ్జు, ఇంకా టీ డికాషన్ మూడింటిని సమపాలలో కలిపి తలస్నానం తర్వాత జుట్టుకు పట్టించి కాసేపు అయిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి కడిగేసేయండి. ఇలా చేస్తే మీ జుట్టు రింగులు రింగులుగా ఉంటుంది. మీకోసం ఒక బ్యూటీ టిప్. మీ స్కిన్ అప్పుడప్పుడు డ్రైగా రఫ్గా తయారవుతూ ఉంటుంది. ఆ రఫ్నెస్ పోయి అది తిరిగి సాఫ్ట్గా అవ్వడం కోసం ఈ చిట్కా. పాలలో కొద్దిగా పెసరపిండి కలిపి ముఖానికి అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా మృదువుగా తయారవుతుంది. టైల్స్ పైన మొండి మరకలు అవుతే గనక టర్పంట్ ఆయిల్ ఇంకా నీళ్లు కలిపి అందులో ఓ గుడ్డ ముంచి దాంతో టైల్స్ తుడిచేసేయండి. ఇలా చేస్తే మొండి మరకలు మాయమైపోతాయి. కుక్కర్లో ఇడ్లీలు ఉడికించేటప్పుడు కుక్కర్ అడుగు భాగం నల్లబడుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే కుక్కర్ అడుగు భాగాన కొద్దిగా చింతపండు వేస్తే సరిపోతుంది, నల్లబడకుండా ఉంటుంది.
మీ Abhiruchi.